హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఓ చక్కటి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న indipendent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. తక్కువ బడ్జెట్లో ఒక double bedroom house మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే కట్టించడం జరిగింది. ఇంటి బయట వచ్చేసి పదిహేను అడుగుల రోడ్డు వరకు అయితే అవైలబిలిటీ ఉన్నది. అట్లనే హౌస్ లొకేషన్ వచ్చేసి Chirala V R S and Y R N college దగ్గరలో ఈ హౌస్ లొకేషన్ అయితే ఉంటుంది. బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లియర్గా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. అట్లనే ఈ హౌస్ సైట్ ఏరియా వచ్చేసి కొలతలు ఇరవై ఏడున్నర అడ్డం వస్తుంది, ముప్పై ఎనిమిది లోతైతే రావడం జరుగుతుందన్నమాట. అదే సెంటర్లో అయితే రెండు పాతిక సెంటు వరకు వస్తుంది friends. Two point two five సెంట్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే గజాల్లో చూసుకుంటే కనుక మనకి నూట పది గజాల వరకు ఈ హౌస్ సైట్ ఏరియా ఉంటుంది. వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్లో వస్తుందన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడంతా నేను చూపిస్తున్నదంతాను. అట్లనే ఈ హౌస్కి ఉత్తరం వైపు వచ్చేసి ఒక రెండు అడుగులు గల్లీ అయితే వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నవి వచ్చేసి మనకి సౌత్ వైపు వస్తాయి స్టెప్స్. మీకు ఇది వచ్చేసి ఒక రెండు అడుగులు గ్యాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది చుట్టూ ప్రొడక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అది క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చేయించారు. చాలా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసి మెయిన్ డోర్కి చేయించడం జరిగిందనమాట. ఒకసారి మనం లివింగ్ హాల్ ఏదైతే ఉందో ఈ లివింగ్ హాల్ చూద్దాం. లివింగ్ హాల్ వచ్చేసి మొత్తం చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. పైన gypsum షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో. మీకు సీలింగ్ అంతా చూపిస్తున్నాం చూడండి. అట్లానే ఈ House price వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. యాభై లక్షలు ఈ House price చెప్పడం జరుగుతుంది. మనకి Negotiable అయితే ఉన్నదన్నమాట కొంతమేరకు. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇటు పక్కన. ఇది కిచెను నేను చూపిస్తున్నది. మొత్తం వర్క్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎనభై పర్సెంట్ ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఒక పదిహేను రోజులులో మ్యాక్సిమం మొత్తం ఫినిషింగ్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. అట్లనే మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇక్కడ నేను చూపిస్తున్నది. చాలా స్పేషియస్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ కొలతలు. ఇది బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ టోటల్గా నేను చూపిస్తున్నది. ఈ పాలిష్ కూడా పెండింగ్ ఉంది, మార్బుల్ పాలిషింగ్. లోపల ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి మీకు మాస్టర్ బెడ్రూము. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందనమాట ఈ మాస్టర్ బెడ్రూమ్లో. పైన సీలింగ్ ఒకసారి చూపిస్తాను చూడండి మీకు క్లోజ్లో. చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో gypsum షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. మీకు ఒకసారి ఇందులో ఇచ్చిన రెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను.
చిన్న చిన్న కొరవలు అయితే ఉన్నవి ప్రతి దాంట్లో. ఒక fifteen day fifteen to twenty డేస్లో పూర్తి వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఈ హౌస్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. గ్రౌండ్ వాటర్ వచ్చేసి ఒక ఇరవై ఐదు అడుగులు లోతులోనే మంచి మనకి స్వీట్ వాటర్ తగులుతుంది ఈ ఏరియాలో. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ హౌస్కి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నది. ఇందులో కూడా సీలింగ్ చాలా అందంగా చేయించారు gypsum షీట్స్తో. పైన సీలింగ్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట నేను చూపిస్తున్నాను తను. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. మంచి క్వాలిటీ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఇందులో. కింద కూడా మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు ఫ్లోర్కి. చుట్టుపక్కల లొకేషన్ అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ పై పైనుంచి. ఇది లివింగ్ హాల్ టోటల్గా. నార్త్ వైపు కూడా టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇది ఒక రెండు అడుగులు పైనే ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్న స్పేస్. చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇచ్చారు. మంచి అందుబాటు ధరలోనే ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కామన్ బాత్రూమ్ ఒకటి ఇటు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. బయట డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం మేడపైకి వెళ్ళి చుట్టుపక్కల లొకేషన్ అది కూడా చూద్దాము. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. మీ ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం నాకు. Please subscribe A B J construction vlogs. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి చుట్టుపక్కల location. Thank you for watching. Please subscribe A B J construction vlogs. Thank you.